Hello everyone, so finally ఈ ప్యాటర్న్లో బ్లాక్ కూడా కస్టమైజేషన్ చేసేసామన్నమాట. అసలు ఎంతమంది లీగల్గా వెయిట్ చేస్తున్నారంటే ఈ black colour గురించి. ఆల్మోస్ట్ రెయిన్బోలో ఉన్న కలర్స్ అన్నిటిని మనం కస్టమైజేషన్ చేసేసాము. ఒకసారి నా పేజ్ని చెక్అవుట్ చేసేసేయండి. ఎన్ని కలర్స్ ఉన్నాయంటే ఈ ప్యాటర్న్లో ఒక్క బ్లాక్ ఒక్కటే ఎంటీ ఉంది అని అనుకున్నాను. సో అది కూడా కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, outfit అయితే అసలు వేరే లెవెల్గా ఉందన్నమాట. టోటల్గా మనం ఇక్కడ ఎయిటీన్ మీటర్స్ క్లాత్ని యూజ్ చేసుకుంటున్నాము. సపరేట్ వన్ మీటర్ బ్లౌజ్కి మాత్రం ఇట్లా వర్క్ వచ్చిన బ్లౌజ్ని నేను తీసుకుంటాను అనమాట. మనం ఏదైతే కలర్ లెహెంగాకి దుప్పట్టాకి యూజ్ చేస్తున్నామో సేమ్ అదే సెల్ఫ్లో మనం బ్లౌజ్ని కూడా డిజైన్ చేసుకుంటాము. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసిన దానికంటే ఇట్లా సెల్ఫ్ బ్లౌజ్ వేస్తేనే ఈ లెహెంగాకి హైలైట్ అనమాట. సో ఇది full cutting and stitching video కావాలనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేసేసాను. ఎవరికైనా ఛానల్ నేమ్ తెలియకపోతే vijju creation's ఒకసారి ఛానల్ని విజిట్ అవ్వండి.
ఇంతకీ నా వల్ల డ్రెస్కి లుక్ వచ్చిందా లేక డ్రెస్ వల్ల నాకు లుక్ వచ్చిందా అనేది కమెంట్ చేయండి.